శ్రీమాత్రే నమః. యావదేతాన్ నిరీక్ష్యేహం యోధుకామానవస్థితాన్ కర్మేయ సహాయోధ్యాయం ఆస్మాన్ రణ సముద్యయే. రణరంగమునందు యుద్ధాభిలాషులై నిలిచియున్న ప్రతిపక్ష యోధులందరినీ బాగుగా పరిశీలించునంత వరకును, వారిలో ఎవరితో నేను యుద్ధం చేయవలసియున్నదో గమనించునంత వరకును రథమును నిలిపివేయుచున్నాము. యోత్సామానాన్వేక్షాహం యాహ్యత్ర సమాగతః. ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవర్షః. దుర్బుద్ధ్యమైన దుర్యోధనునకు ప్రియమును గూర్చుటకై యుద్ధమున పాల్గొనదలచిన వచ్చియున్న రాజులను అందరినీ ఒకపరి పరికించెదను. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండేన ఎర్రాని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నె పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మనులన్నిటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మనులన్నిటిలోన మాణిక్యం ఎరుపు. సందే వెన్నెల్లోన దాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరెంట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరెంట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామరులు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరెంట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రాని చుక్క, చిట్టి పేరంటాలకి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలకి కలకాలం రక్ష. గోరెంట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. శ్రీమాత్రే నమః.